హలో ఫ్రెండ్స్, ఇల్లు లేని నిరుపేదలకు గుడ్ న్యూస్. 4 లక్షలు ఇస్తామంటూ ప్రభుత్వ ప్రకటన. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా ఇల్లు నిర్మాణానికి అందించే సహాయాన్ని కేంద్ర ప్రభుత్వం భారీగా పెంచింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ వాటాను తప్పనిసరిగా అందించాలని స్పష్టం చేసింది. చంద్రబాబు నాయుడు గారు సొంతింటి కలను సాకారం చేసుకోవాలనుకునే వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శుభవార్తను చెప్పాయి. నిరుపేదలు ఇళ్ల నిర్మాణానికి అందిస్తున్న ఆర్థిక సహాయాన్ని భారీగా పెంచనున్నాయి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 కింద 2024-25 ఏడాదిలో నిర్మించనున్న ఇళ్లకు సంబంధించిన విధి విధానాలు కేంద్ర ప్రభుత్వం జారీ చేసింది. తాజాగా మార్గదర్శకాలను అనుసరించి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తమ వాటా నిధులను తప్పనిసరిగా కేటాయించాల్సిందేనని కేంద్రం స్పష్టం చేసింది. ఈ మేరకు పథకానికి సంబంధించిన డ్రాఫ్ట్ గైడ్లైన్స్ను ఎన్నికల ముందే రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం పంపింది. పథకంలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా ఈ పథకంలో భాగంగా అందించే సాయం భారీగా పెరగనుంది. ఈ పథకం కింద కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులకు ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి 4 లక్షలు అందనుంది. ఇందులో కేంద్రం తన వాటాగా 2,50,000 రూపాయలు అందించనుంది. రాష్ట్ర ప్రభుత్వం వాటా ఖచ్చితంగా మరో 1,50,000 రూపాయలు ఇవ్వాలని స్పష్టం చేసింది. సాంకేతికతను వినియోగించి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే నిర్మాణాలకు కేంద్రం అదనంగా మరికొంత సాయాన్ని అందించనుంది. కేంద్ర మంత్రివర్గం ఆమోదం తర్వాత దాదాపు ఇదే సాయం ఖరారయ్యే అవకాశం ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. గృహ నిర్మాణంపై సీఎం చంద్రబాబు నాయుడు గారు సోమవారం నిర్వహించనున్న సమీక్షలో అధికారులకు ఇదే విషయాన్ని నివేదించే అవకాశముంది. దేశవ్యాప్తంగా పీఎంవై పట్టణ 2.0 పథకం కింద ప్రధాని మోదీ గారు 3 కోట్ల ఇళ్ల నిర్మాణాలు చేపట్టనున్నట్లు ఇటీవల ప్రకటించారు. ఇందులో పట్టణ ప్రాంతాల్లోని పేదలకు కోటి ఇళ్లు నిర్మిస్తారు. రాష్ట్రంలో పట్టణాభివృద్ధి సంస్థలోని పేదలకు ఈ పథకం వర్తించనుంది. ఇక్కడి పేదలకు ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి 4 లక్షలతో పాటు ఉపాధి హామీ పథకం కింద మరో 30,000 అందనుంది. మరిన్ని పథకాల గురించి అప్డేట్స్ ముందుగా మీరే పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.